హాయ్ ఆల్, ప్రీవియస్ షార్ట్కి కంటిన్యూషన్ అనమాట. ఇదే లాస్ట్ షార్ట్ అనమాట. ఇక్కడితో అయితే ఈ సిరీస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మా చిన్న ఆయన అయితే మంచిగా మేకపిల్లతో ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ కూడా దాంతో అయితే మంచిగా ఎంజాయ్ చేసాము. 4:35 వరకు అయితే కింద రూమ్లోనే ఉండి తర్వాత మళ్ళీ షాప్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ ఏదైనా షాప్ ఉంటే అక్కడ బిస్కెట్స్ అవి కొనుక్కొని మా షాప్లో thumsups అయితే తీసుకుని తాగుతాం అనమాట. ఆయన అయితే మా మామయ్య వాళ్ళ తమ్ముడు అనమాట, ఆర్టీసీ డ్రైవరు. ఆయన అయితే డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంకా అందరం కూర్చుని కాసేపు అయితే అలా మాటలు చెప్పుకుంటూ ఉన్నారు. స్నాక్స్ కింద అయితే కొబ్బరి బూరెలు అయితే చేశారు. ఎందుకంటే షాప్లో అమ్ముతారనమాట స్నాక్స్, మీల్స్ అన్ని రకాలైతే అమ్ముతారు. హైవే పక్కనే ఉండిద్ది. ఒకసారి ఎవరన్నా అటు వెళ్ళినప్పుడు అయితే విజిట్ చేయండి ఖచ్చితంగా అయితే. మా చిన్న ఆయన అయితే ఒక కొబ్బరి బూర అయితే తీసుకుని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. కొన్ని అయితే ప్యాకింగ్ చేయించుకుని ఇంటికాడ తినడానికి కోసం అయితే మేమైతే మంగళగిరి నుంచి అయితే ఉయ్యూరు అయితే రిటర్న్ అయిపోయాం అనమాట కార్లో అయితే. మార్నింగ్ నుంచి హెవీగా తిన్నాం కదా, ఎక్కడన్నా టిఫిన్ చేద్దామంటే ఇక్కడైతే ఫుల్ జనం ఉన్నారని చెప్పి ఇంకా మా హస్బెండ్ అయితే కంకిపాడులు అయితే తీసుకుంటా అన్నారు. కంకిపాడులు అయితే ఆగి టిఫిన్ అయితే తీసుకుని ఇంటికైతే వచ్చేసాము. అంతే. ఈ వీడియో నచ్చితే like, subscribe to my channel. Okay, bye friends.